ఓం శ్రీ గణాధిపతయే నమః. పాహిమాం పార్వతీమాత. భక్త మహాశైలకు ఆహ్వానం. మన కొల్లూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ పార్వతీ అమ్మవారి దేవస్థానమునందు స్వస్తి శ్రీ చాంద్రమాన శోభకృతు నామ సంవత్సర అనగా ఈ నెల ఎనిమిదవ తేదీ శుక్రవారం, ఈ శుక్రవారం అనగా మహాశివరాత్రి పర్వదినము రోజున మన కొల్లూరు గ్రామంలో వేంచేసి ఉన్న బ్రహ్మసూత్ర సహిత శ్రీ గంగా పార్వతీ సమేత అనంత భోగేశ్వర మల్లేశ్వర స్వామివారి సన్నిధిలో శ్రీ పుష్పగిరి శంకరాచార్య మహాసంస్థానం పీఠాధిపతులు పరమహంస పరివ్రాజికాచార్య జగద్గురువులు శ్రీ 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 మదభీ నవోద్దండ శ్రీ విద్యాశంకర భారతీ స్వామివారి అనుగ్రహం మరియు అనుజ్ఞతో హరితస ధార్మిక సేవా సంస్థ బ్రహ్మశ్రీ మల్లాది సూర్యకిరణ్ శర్మ గారి ఆధ్వర్యంలో లోక కళ్యాణం మరియు ధర్మరక్షణ కొరకు మహాశివరాత్రి పర్వదినము రోజున అనగా ఈ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటలకు అమ్మవారికి నవ ఆవరణ అర్చన, సాయంత్రం నాలుగు గంటలకు మహాలింగార్చన, నవగ్రహ నక్షత్ర సహస్రమోదక లక్ష్మీ గణపతి హోమం, అఘోర పాశుపత హోమం, చండీ హోమం, కుబేర పాశుపత హోమం మరియు మన్యు పాశుపత హోమం అహోరాత్రము జరుగును. కావున యావన్ మంది భక్తులు ఈ కార్యక్రమమునకు విచ్చేసి తీర్థప్రసాదములు స్వీకరించి అమ్మవారి కృపా కటాక్షములు పొందకోరుచున్నాం. భక్తులకు ఒక గమనిక, ఆసక్తి గల భక్తులు అభిషేక ద్రవ్యములు, హోమ ద్రవ్యములు సమర్పించుకొనవచ్చును. ఇట్లు శ్రీ పార్వతీ అమ్మవారి దేవస్థాన బ్రాహ్మణ సంఘం, కొల్లూరు.